ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 32వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ధేను రక్ష చేయ తెగువతో నీవప్పుడు దెబ్బతింటివయ్య దీని నరసి, తల్లడిల్లెను గొల్లగుండె తల్లడిల్లెను గోవింద గోవింద విమల దివ్యనామ వెంకటేశ. తల్లడిల్లుచున్న తల్లడిల్లుచున్న గొల్లవానిని చూచి అభయహస్తమిచ్చి ఆదుకొనిన ప్రేమమూర్తివీవు ప్రేమమూర్తివీవు విబుధేశ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, ఆ వైకుంఠమును వీడి భూలోకమునకు వచ్చి శ్రీగిరీంద్ర పర్వతమందు పుట్టలో కొలువు తీరినప్పుడు శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి నీకు ఆ పుట్టలో ఉన్న నీకు ఆకలి దప్పులు తీరుస్తూ ఉన్నారు. ఆ ధేనువు కడవల కొద్దీ పాలిచ్చే ఆ ఆవు ఈ పుట్టలో పాలు ఎందుకు కురిపిస్తుంది తెలియకుండా అని ఆ ఆవు దూడలను కాచేటువంటి ఆ గొల్లవాడు ఆ రకంగా కనిపెట్టి యజమాని దగ్గర నిందల పాలు చేసిన ఈ ధేనువును మందలించాలా అని అనుకొని గొడ్డలెత్తి ఆ రకంగా దేను మీద గొడ్డలితో నరకబోగా పుట్ట నుండి పైకి లేచిన మహితాత్ముడవు. ఎవడెవడనుకుంటివి పుట్టలోనున్నవాడు శ్రీ మహావిష్ణువు నేనని దర్శనమిచ్చి ఈ శివబ్రహ్మలే ఆవు దూడలని తెలియచెప్పి ఆ పశువుల కాపరికి కనువిప్పు కలిగించినటువంటి త్రిమూర్తులు, మహనీయ మూర్తులు. ఆ విధంగా గొడ్డలెత్తి ఆ విధంగా ఆగ్రహముతో కొట్టబోయినటువంటి ఆ సమయమున ఆ దెబ్బను భరించినటువంటి వాడవు. ఆ రకంగా ఆ సమయములో తల్లడిల్లుతూ ఉన్న ఆ పశువుల కాపరి గుండె తల్లడిల్లుతూ బాధపడుతున్నప్పుడు వాడికి తగిన విధంగా త్రిమూర్తులే ఈ లోకమును కలియుగమును రక్షించేందుకై వైకుంఠమును వీడి వచ్చిన శ్రీ మహావిష్ణువు ఆ విష్ణువు యొక్క ఆకలి దప్పులు తీర్చుటకే శివబ్రహ్మలు ఆవుదూడలుగా మారిరని, ఆ రకంగా ఆవుదూడలను ఆ శివబ్రహ్మలుగా తెలుసుకొని ఆ పశువుల కాపరి ఎంతో ఎంతో ముగ్ధుడై, స్వామి మరి నాకు ఈ శాపాలేమిటి పాపాలేమిటి త్రిమూర్తుల దర్శనం తరువాత అని స్వామివారి పాదముల మీద పడి ఆ రకంగా ఆ చేసిన తప్పిదమునకు పశ్చాత్తాపడ్డాను. ఏది ఏమైనా ఆ తల్లడిల్లుతున్నటువంటి ఆ పశువుల కాపరికి తగిన పరిహారమును చెల్లించి సూచించి నా దివ్యధామమున దర్శనం భాగ్యం కోసం వచ్చే భక్తవర్యులు తొలి దర్శనము నీదేపో అని ద్వారపాలకుడుగా ఉండుట నీకు సముచితమైన స్థానమని ఆ యొక్క గొల్లవానికి తెలియజెప్పి ఆ రకంగా తృప్తిపరిచి శ్రీ మహావిష్ణువైన నీవు స్వామి అభయహస్తమిచ్చి ఆదుకొనిన ప్రేమమూర్తివై విబుధేశ గోవిందుడుగా దర్శనమిచ్చి విశేషమైన పూజలందుకుంటున్న మహితాత్ముడవు గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.